నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, కోళ్ళు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. అలాగే పెద్ద ఫీల్డ్ బోర్డ్స్ కూడా అమ్మకానికి ఉన్నాయి. ఇవైతే అర్జెంట్ సేల్, అర్జెంట్ అంటే అర్జెంట్ సేల్. చాలా రీజనబుల్ రేట్ కాదు, ఇంకా తక్కువ రేటు. ఇవన్నీ 3 నెలలు వీటి వయసు. ఏది తీసుకున్నా కూడా 1000 రూపాయలే. అది మేల్ అయినా ఫీమేల్ అయినా ఏది కూడా. ఇవన్నీ కూడా భీమవరం మెట్టవాటాలండి. కోడి పిల్లలన్నీ భీమవరం మెట్టవాటాలు ఇవన్నీ. సో ఒక 100 కోడి పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి, తెలంగాణ స్టేట్ వరంగల్ డిస్టిక్ కరీమాబాద్ దగ్గర. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే 3 నెలల పిల్లలకి, 2 నెలల పిల్లలకి అన్నిటికీ 1000 రూపీసే. ఇంకా బల్క్గా తీసుకుంటే తక్కువ కూడా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పేరెంట్ బర్డ్స్. ఇందులో అయితే మేల్స్ అయితేనేమో 3000 రూపీస్, ఫీమేల్స్ అయితేనేమో 2000 రూపీస్, మేల్స్ అయితే 3000 రూపీస్, ఫీమేల్స్ అయితే 2000 రూపీస్. అన్ని డబుల్ బాడీలు అయితే ఉన్నాయి. పేరెంట్ బర్డ్స్ కూడా చాలా ఉన్నాయి. డబుల్ బాడీస్ అన్నీ కూడా భీమవరమే, అన్నీ కూడా మెట్టవాటాలే. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆ డిసిప్లే పైన వెంకటేశ్వరరావు గారిది ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. వెంకటేశ్వర్లకు ఒకసారి మీరు కాల్ చేసి వెళ్ళి స్వయాన మీరు వెళ్ళి మీకు నచ్చితే తీసుకొచ్చుకోండి. ఇంకా మీరు బల్క్గా తీసుకుంటే ధర ఇంకా కూడా తక్కువనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అర్జెంటుగా సేల్ చేయాలని చెప్పారు. సో అందుకోసమని ధర తక్కువ చేయడం అయితే జరిగింది. నేను ఒక పిల్లకి 2000 అని చెప్పాను. ఇంకా అర్జెంట్ ఉంది సార్ అంటే ఇవాళ ధర తక్కువ చేశాను. ఓన్లీ 3 నెలల పిల్లలు కూడా 1000 రూపాయలకే ఇస్తారు. ఇంకా ఎక్కువ తీసుకుంటే, బల్క్గా తీసుకుంటే ఇంకా తక్కువ ధరకు కూడా ఇస్తానని చెప్పారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళి వెంకటేశ్వర గారితో మాట్లాడి తీసుకోండి.